హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనేసి మేమైతే అనుకుంటున్నాం. ఈరోజు ట్రిప్ అయితే ఉందండి. ఈ ట్రిప్ ఎక్కడికి వెళ్తున్నాను, ఎలా వెళ్తున్నాను అనేసి నేను టోటల్గా ఈరోజు ఎక్స్పెన్సెస్ ఎంత వస్తుంది ఈ ట్రిప్ అనేసి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా మీరు మా వీడియోని చూడండి. Thank you so much అండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. నేనైతే ఈ ట్రిప్ కుప్పం నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. కుప్పం ఫ్లవర్ మార్కెట్ దగ్గర నుంచి నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కానీ బస్సు, అది చిత్తూరు టు సేలం వరకు వెళ్తుంది, తమిళనాడు బస్సు అండి. మేము కృష్ణగిరి దాకా ఈ బస్సులో అయితే వెళ్తున్నాం. మొత్తం డీటెయిల్స్ అనేది నేను ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుందండి. ఈరోజు మేము బయట వెళ్ళడానికి ఒక రీజన్ అయితే ఉందండి. ఈరోజు మాది యానివర్సరీ అండి, 14th anniversary. అందుకోసం అయితే మేము ఈ ట్రిప్ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంటే నాకు హెల్త్ బాగాలేకుండా బైక్ ట్రావెల్ అనేది కొంచెం స్టాప్ చేశాను. సో అందుకోసం ఈ బస్సు అయితే నేను సెలెక్ట్ చేసుకున్నానండి. ఎందుకు అంటే హెల్త్ ప్రాబ్లం ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసే ఉంటారు. నేను హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం అనేది జరిగింది. కొద్దిగా ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నానండి. ఇంకా అయితే ఫుల్గా రికవర్ కాలే, ఒక 50% రికవర్ అయినాను. అందుకోసం అయితే నేను బస్సులో వెళ్తున్నాను, లేదంటే టూ వీలర్లోనే జర్నీ చేసేవాడిని. ఎంత లాంగ్ అయినా సరే నాకేం ఇబ్బంది అయితే లేదండి, ట్రావెల్ చేసేవాడిని. సో ఇంకా ప్రాబ్లం ఉంది కాబట్టి పెండింగ్ అయిందండి. Thank you అండి. మనము ఈరోజు అయితే కృష్ణగిరి చేరుకున్నామండి. ఇది కృష్ణగిరి బస్ స్టాండు. మనం వచ్చేసి నెక్స్ట్ వచ్చి తిరువన్నామలై బస్సులో అయితే వెళ్ళాలండి. తిరువన్నామలైకి వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళాల్సి వస్తుంది, ఇంకో బస్సు మారాల్సి వస్తుంది. కుప్పం నుంచి 45 రూపీస్ అండి ఒక మనిషికి అయితే. నాకు ఈ 3 మెంబర్స్కి 135 రూపీస్ అయితే బస్ ఫేర్ అయిందండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే వచ్చారు. చాలా అంటే బాగుండింది బస్ కూడా, నాకు ఓకే సాటిస్ఫైడే. నెక్స్ట్ వచ్చేసి తిరువన్నామలైకి పోవడానికి బస్సు అయితే ఇంకా రాలేదండి, వెయిటింగ్లో అయితే ఉన్నాను. తిరువన్నామలై స్టాండింగ్లో అయితే ఉన్నాము. సో చూస్తాం ఎన్ని గంటలకు వస్తుంది అనేసి. నేను ఇప్పుడు మార్నింగ్ 9కి అయితే కృష్ణగిరి చేరుకున్నానండి. నెక్స్ట్ టైమింగ్ అయితే మనకు తెలియదు తిరువన్నామలైకి ఎన్ని గంటలకు వస్తుంది అనేసి. అది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, టైమింగ్ కూడా చెప్తానండి, స్కిప్ చేయకండి. Thank you. మీరు చూసుకోవచ్చు, బస్సు అయితే వచ్చేసిందండి. ఇంకా బస్సులో అయితే ఎక్కువ మంది అయితే లేరు, ఒక 25% అయితే ఎక్కారండి. ఇంకో బస్సు వచ్చింది కానీ ఆ బస్సు అయితే నాకు సాటిస్ఫైడ్ లేదు, కొంచెం ఓల్డ్ బస్సు లాగా ఉండింది, దాంట్లో సీట్లు లేవు, ఫుల్ అయిపోయింది. దానికోసం అయితే నేను వెయిట్ చేశాను. 9:30 అండి. 9:30కి అయితే ఈ బస్సు రెడీగా ఉంది ప్లాట్ఫారం పైన. ఇంకో 5-10 మినిట్స్లో బయలుదేరుతుందన్నారు. సో 9:30 లోపల మీరు రీచ్ అయ్యారంటే ఈ బస్సు అయితే క్యాచ్ చేయొచ్చండి, బాగుంది. మీకు ప్రైవేట్ ట్రావెల్స్ కావాలంటే ఇక్కడికి రాదండి బస్ స్టాండ్కి, టోల్ ప్లాజా దగ్గరికి వెళ్ళాలి, టోల్ గేట్ దగ్గరికి. సో నేనైతే గవర్నమెంట్ బస్సులోనే వెళ్ళిపోదాం అనేసి ఫిక్స్ అయిపోయినా. మళ్ళీ టోల్ ప్లాజాకి పోయి అక్కడ బస్సు కన్వెంట్ దొరికితే పర్లేదు, లేదంటే రిస్క్ పడేది ఎందుకు అనేసి నేనైతే గవర్నమెంట్ బస్సులోనే వెళ్ళిపోతున్నానండి.
బస్ అయితే చాలా బాగుంది. మీకు చూపిస్తా బస్ లోపల సీటింగ్ అనేది ఎలా ఉంది అని చెప్పేసి ఒకసారి మీరు చూడొచ్చు. Bus number TN 29 N 3079. Okay, bus లోపల ఎలా ఉందనేసి మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఈ బస్సులో అయితే మనము జర్నీ చేస్తున్నామండి. చాలా అంటే చాలా బాగుండింది. కానీ ఇంకోటి అంటే మైనస్ పాయింట్ అండి, డ్రైవర్లను అడిగితే టైమింగ్ ఎన్ని గంటలకు వెళ్తుందంటే వాళ్ళు 4 అవర్స్ అనేది చెప్పడం జరిగిందండి. కానీ 3 అవర్స్ లోపలనే మనము తిరువణ్ణామలై చేరుకోవడం జరిగింది. ఈరోజు పౌర్ణమి అండి. పౌర్ణమి రోజు అయితే మనం రావడం అనేది జరిగింది. చాలా అంటే చాలా దూరంలో అయితే బస్ స్టాప్ అనేది పార్కింగ్ పెట్టేశారండి. తిరువణ్ణామలై లోపల అయితే ఎంట్రీ లేదండి. 4-5 కిలోమీటర్స్ బయటే పార్కింగ్ అనేది ఏర్పాటు చేస్తాను. ప్రతిసారి ఇలానే ఉంటుందంటే మాకు తెలియదండి, ఇదే ఫస్ట్ టైం అయితే వచ్చాము. అంటే మేము ఇక్కడ రావాలనేసి రాలేదండి, మేము వచ్చి melmalayanur వెళ్ళాలనేసి అయితే రావడం జరిగింది. సో ఇంకా బస్ స్టాండ్లో అక్కడ నిలపలేదు కాబట్టి అక్కడ వెళ్ళలేదు. దానివల్ల మేము ఏం చేసామంటే ఆటో అయితే మాట్లాడుకున్నామండి. మాకైతే 600 చెప్పారండి రెంట్ అయితే. ఏమి 4 కిలోమీటర్స్కి 600 చెప్పినారు. ఇక్కడ నుంచి టెంపుల్కి అయితే ఒక్క మనిషికి అయితే 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఫిక్స్ చేసుకున్నారండి. టెంపుల్ దగ్గర వెళ్ళాలంటే 50 రూపీస్ షేర్ ఆటోనండి. మీరు మాట్లాడుకున్నారంటే దాన్ని బట్టి ఉంటుంది. మాకైతే 600 చెప్పినా మేము 300 అడిగేసి లాస్ట్ 400 అయితే ఫిక్స్ చేసుకున్నామండి. చాలా అంటే చాలా దూరం అయితే ట్రావెల్ చేసాం. అంటే ఎలా ట్రావెల్ చేసినామంటే గిరి ప్రదక్షిణ చేస్తారు కదండి, ఆ రూటేనండి ఇది. గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటారు, మీరు చూడవచ్చు. సేమ్ అదే రూట్లో వెళ్ళి బస్ స్టాండ్కి అయితే మేము రీచ్ అయ్యామండి. సో అక్కడ రీచ్ అయిన తర్వాత మాకు బస్ అయితే దొరకడం చాలా కష్టమైంది. అది మీకు ఇప్పుడు నేను చూపిస్తా, ఒకసారి చూడండి.
ఈ తిరువణ్ణామలై బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. ఈరోజు అంతా గజిబిజిగా ఉంది, ఎందుకంటే ఈరోజు మీరు చూసుకోవచ్చు పౌర్ణమి అండి. అందుకోసం అయితే ఎక్కువ కన్ఫ్యూజన్గా ఉంది. మొత్తం బస్సెస్ అన్ని మార్చేశారంట రూట్స్ అన్నీ. సో అందుకోసం వెతుకుతున్నాం, వేరే వాళ్ళని అడిగినాం, ఇటువైపు వెళ్ళమన్నారు, వెళ్తూ ఉన్నామండి. చూస్తాం. తిరువణ్ణామలై బస్ స్టాండ్లో అయితే ఉన్నాం. సో మనము తిరువణ్ణామలై నుంచి melmalayanur పోవడానికి బస్సెస్ అడిగితే ప్రైవేట్ బస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ నుంచి డైరెక్ట్ బస్సులు లేవు ఈరోజు, మీరు వేరే బస్సు మారిపోవాలనేసి వాళ్ళైతే డబుల్ గేమ్ ఆడుతా అన్నారండి. ఇక్కడ నుంచి డైరెక్ట్ బస్ అయితే ఉంటుంది ఈరోజు. ఎందుకంటే ఇంత బస్సు దొరకకుండా రిస్క్ పడుతున్నామంటే మెయిన్ రీజన్ వచ్చి ఈరోజు పౌర్ణమి అండి. పౌర్ణమి కోసం బస్సెస్ మొత్తం ఇక్కడ రావడం లేదు, వేరే స్టాప్ దగ్గర స్టాప్ చేస్తున్నారు. అంటే బస్ స్టాండ్ కాదు అది, వేరే చోట స్టాపింగ్ అని పెట్టేశారు. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ బస్కి అయితే వెళ్ళవచ్చండి. ఉందంట బస్సు, వేరే వాళ్ళు చెప్పారు, వెళ్తూ ఉన్నామండి.
ఫ్రెండ్స్, మనము మొత్తానికైతే తిరువణ్ణామలై నుంచి melmalayanur అయితే రీచ్ అయిపోయామండి. మీకు అది బస్ అనేది స్కిప్ చేసేసాను. అది ప్రైవేట్ ట్రావెల్స్ అండి. గవర్నమెంట్ ట్రావెల్స్ కూడా ఉన్నాయంటే, కానీ చెప్పాను కదా రీజన్ అయితే, దానివల్ల ఈరోజు గవర్నమెంట్ ట్రావెల్స్ అనేది మనకు దొరకలేదండి. ఆర్టీసీ బస్ అయితే ఇది వచ్చేసి మనకి తిరువణ్ణామలైకి అయితే 253 రూపీస్ పడిందండి. కృష్ణగిరి టు తిరువణ్ణామలై అయితే ఒక రెండు ఫుల్ ఒక హాఫ్ టికెట్ మాకు అంత పడిందండి. నెక్స్ట్ తిరువణ్ణామలై నుంచి మేల్మలయనూరుకి అయితే ఒక్క పర్సన్కి 30 రూపీస్ అని మా అరౌండ్ 90 రూపీస్ పడింది ముగ్గురికి అయితే.
అయితే వచ్చేసాం. మీకు ఎక్కడ చూసినా వడి చేపలు అంటారు. దీనైతే మేము వడి చేపలు అంటాం. మీరేమంటారు మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటు సైడ్ చూసినా వడి చేపలు, ఎటు సైడ్ చూసినా వడి చేపలు మీకు కనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్. అంటే ఏంటంటే ఇన్ని ఇక్కడ ఉన్నాయంటే దానికి ఒక అర్థం ఉంది ఫ్రెండ్స్. ఈ వడి చేపలు తీసుకెళ్లారంటే అమావాస్య రాజు వచ్చి అమ్మ మనతో పాటు వస్తుంది అనేసి చాలామంది చెప్పి నమ్మి వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడికి చూసుకోవచ్చు, ఇటువైపు కూడా చూసుకోవచ్చు వడి చేపలు. చాలా రకాల వడి చేపలు అయితే ఉన్నాయి. ఇలాంటి వడి చేపలు వచ్చి మా ఊరు సైడ్ అయితే కనిపించవండి. ఒక 2-3 టైప్ ఆఫ్ వడి చేపలు అయితే ఉంటాయి. సో అమ్మకి వడి చేపలు అంటే చాలా ఇష్టం అంట. అందుకోసం వడి చేపలు మనం తీసుకెళ్ళామంటే ఇంటికి మనతో పాటు అమ్మ వస్తుంది అనేసి ఇక్కడ చెప్తున్నారు. చాలా మంచిది అంటున్నారు ఇక్కడ నుంచి తీసుకుని పోయేది. సో మీరు ఎవరైనా వచ్చారంటే ఒకసారి ట్రై చేయండి ఇక్కడ తీసుకువెళ్ళడానికి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి తిరువణ్ణామలై ఫెస్టివల్ కదండి, పౌర్ణమి రోజు. సో మాకైతే 400 తీసుకున్నారండి. తిరువణ్ణామలై టెంపుల్ కాపక్ సైడే బస్సు స్టాపింగ్ అనేది ఉందండి. ఆ పక్క నిలిపేశారు. ఇంకా అక్కడ నుంచి 400 ఆటో ఛార్జ్ అని తీసుకున్నారండి. 600 అడిగారు, మరీ దారుణంగా ఉంది ప్రైజెస్ విషయానికి వస్తే. మామూలు నార్మల్ టైంలో అంత ఉండదంట. ఈ టైంలో మాత్రం టెంపుల్ దగ్గర కూడా 50 రూపీస్ తీసుకున్నారండి పర్ హెడ్. అంటే ఒక్కరికి 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. దానికంటే మనకి బెస్ట్ ఏమంటే నార్మల్ డేస్లో వస్తే చాలా దగ్గరండి టెంపుల్కి మనం ఇక్కడ రావడానికి ఎక్స్పెన్సెస్. ఇక్కడ చెరుకు వచ్చేసి రసం మీరు చూసుకోవచ్చండి, 10 రూపాయలే అండి. మన ఏరియాలో అయితే 20 రూపాయలు, ఆంధ్ర సైడ్ అయితే. అంటే ఇంకోటి ఏంటంటే ట్విస్ట్, ఇక్కడ ఐస్ వేసినారంటే 10 రూపీస్, ఐస్ లేకుండా అయితే 15 అంట, 5 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్. అయినా కానీ పర్లేదు, నాకు సాటిస్ఫైడ్ అండి, హ్యాపీగా తీసుకోవచ్చు. టెంపుల్ ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం, మీరు చూసుకోవచ్చండి.
ఫ్రెండ్స్, మొత్తానికి melmalayanur అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేస్తాం. ఇది ఆర్చ్ అండి, లోపల ఎంట్రీ ఆర్చ్ ఇది. సో లోపల అమ్మవారిని కూడా మేము చూపిస్తాం ఈ వీడియోలో. మన ఛానల్ ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. Thank you so much అండి. ఇలాగా సపోర్ట్ చేయండి మేమైతే కోరుకుంటున్నాం. టెంపుల్ లోపలకి వెళ్తున్నాం ఇప్పుడు. అమ్మవారి టెంపుల్ లోపల అయితే ఎంట్రీ అయిపోయినామండి. అమ్మవారిది అయితే వీడియో నేను ఇప్పుడు చూపిస్తాను, స్కిప్ చేయకుండా మన వీడియో చూడండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, please subscribe. Main entrance entrance entrance. Friends, మేమైతే కొత్తగా వచ్చామండి. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి రౌండ్ వేసుకొని పోయేదానికి వేరే డోర్ అయితే ఉందంట, దానికోసం అయితే వెళ్తా ఉన్నానండి. ఎక్కడుంది ఇన్ అనేసి తెలీదు, సో అందుకోసం మీకు చూపిస్తా, మీరు చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. కానీ ఇది చూడడానికి టెంపుల్ లాగా లేదు, బాగుంది.
ఫ్రెండ్స్, మీరు చూసుకున్నారంటే అమ్మవారి దర్శనంకి అయితే మనం వెళ్తున్నామండి. మీరు చూసుకోవచ్చు, ఇది మొత్తం క్యూ లైన్స్ అండి. ఇక్కడ వచ్చేసి ఫ్రీ దర్శనం ఉంది, విఐపి దర్శనం ఉందంటే అమౌంట్ కట్టి వెళ్ళే దర్శనం ఉంది. మేమైతే ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళదలుచుకోలేదండి, టైం అయితే సరిపోవడం లేదు. సో అందుకోసం మేము అమౌంట్ కట్టి అయితే వెళ్దామనేసి వెళ్ళాము. 100 రూపీస్ అండి ఒక పర్సన్కి. అంటే ఒక నాకు తెలిసి 1 అవర్ లోపల దర్శనం అయితే అవుతుందండి. మాకైతే ముక్కాలు అవర్ పట్టింది దర్శనానికి. మీరు చూసుకోవచ్చు టికెట్ అండి, 100 రూపీస్ పర్ పర్సన్.
ఇది క్యూ లైన్ అండి.
క్యూ లైన్ లోపలకైతే మనం ఎంట్రీ అయిపోయామండి. చాలా అంటే చాలా బాగుంది దర్శనం అయితే. మీకు ఈ అమ్మవారిని కూడా చూపిస్తామండి. సో స్కిప్ చేయకుండా చూసారంటే మీరు చూడొచ్చండి. ఇదివరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తారని మేమైతే అనుకుంటున్నాం. Thanks so much ప్రతి ఒక్కరి పేరు పేరున. ఇంకా ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
విశాల్ కల్లో కల్లో సోను.
தாத்தா கடை முடிஞ்சு போச்சுமா, அது உனக்கு தான் இப்போ மேலே. வா டிஸ்ட்ரிக்ட் எல்லாம் கட்டிக்குமா, எங்கேயுமே கட்டி விட மாட்டாங்க. இந்த பெரிய ஆள் மட்டும் தான் கட்டி விடுவாங்க. லைன் எல்லாருமே கட்டி போகலாம். 5 9.
melmalayanur అమ్మవారి విగ్రహం అయితే మీరు చూడొచ్చు. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి.
6 ரூபாய் கொடுத்தேன் நான்.